కొందరైతే వయసు నిండిపోయినా కానీ ప్రార్థన జీవితం లేకుండా, భక్తి లేకుండా ఇంకను ఎర్దులుగానే బ్రతికే వారు చాలామంది వృద్ధులు ఉన్నారు. మంచివారు ఉన్నారు, ప్రార్థన జీవితం లేకుండా బ్రతికే వృద్ధులు కూడా ఉన్నారు. దేవుడు నాకెంత ఆయుష్ ఇస్తే, దేవుడు నాకు ఇన్ని సంవత్సరాలు ఇస్తే కూడా ప్రార్థన అంటేనే నిర్లక్ష్యముగా బ్రతికే వృద్ధులు చాలామంది ఉన్నారు. కానీ ఆమె అయితే దేవాలయముని విడిచిపెట్టక రేయింపగలో కూడా ఏ ప్రార్థన అంటే అది ఉపవాస ప్రార్థన కదండి. ఈ విషయాలన్నీ మనము నిన్నటి దినాన్ని విన్నాం. ఉపవాస ప్రార్థనలో ఉంటూ పైగా రేయింపగలంటే పగలు సాయంకాలము కూడా ఎప్పుడు కూడా దేవునితోనే తన సహవాసాన్ని గడిపింది. ఎంత భాగ్యము చూడండి, ఎంత సమర్పణ చూడండి, ఎంత త్యాగమో చూడండి. ఈరోజు యవనస్తులకే అలాంటిది లేదేమో అనిపిస్తుంది ప్రియమైన వారులారా. ఈరోజు అలాంటి వారిని మనం బైబిల్ గ్రంథములో అలాంటి వారిని మనం చదువుకుంటుంటుంటే ఏంటి, అలాంటి వారే దేవుని సన్నిధిలో ఎంతలా తన భక్తిలో కాపాడుకుంటూ ఉపవాస ప్రార్థనలో చక్కగా వెతుకుతుంటే అసలు నా జీవితం ఏంటి అని అనిపిస్తుంది ప్రియమైన వారు. నా జీవితం ఏంటి అని. అందుకే మనం ఎప్పుడు దేవుని మందిరములోనికి వెళ్ళాలి, ఆయనతో సహవాసం చేయాలి అని తలంపు తప్ప వేరొక తలంపు మనలోనికి రాకూడదు. నేనంటే దినాన్ని ఈ వాక్యాన్ని కూడా చదివించాం, ఒకసారి చూద్దాం. చూడండి, 122వ కీర్తన, 122వ కీర్తన ఆ మొదటి నుంచి. యెహోవా మందిరముకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములో నిలిచి ఉన్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. ఒకసారి చూద్దాం, మాట చూడండి. ఏమండి, యెహోవా మందిరముకు వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించిదని అని ఒక మహారాజు అయిన దావీదు గారు మాట్లాడుతున్నారు. దావీదు గారు ఏంటి, జనులందరూ ఎవరి దగ్గరికి వచ్చారండి? దావీదు గారి దగ్గరికి వచ్చారు. దావీదు గారి దగ్గరికి వచ్చి ఏమని మాట్లాడతారంటే, జనులందరూ నాతో ఏమని చెప్పారు? యెహోవా మందిరముకి వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు, చూసారా, అంటే మీలో ఎలాంటి దైవికమైన ఆలోచనలు మీలోకి వస్తున్నాయంటే ఎంతగా మీరు దేవునికి దగ్గరైపోతున్నారో అని దావీదు గారు సంతోషించారు. ఏమంటే ఒక రాజుగా ఉంటున్న దావీదే సంతోషిస్తుందంటే మరి దేవుడు అసలు ఆలోచించండి, దావీదు గారికే.